మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారి దివ్య అమృతవాక్కులో భాగంగా ఈరోజు 84వది మననం చేసుకుందాం. రోజువారీ మీ ప్రవర్తనలో అందరి ఎడల గౌరవ మర్యాదలు కలిగి ఉండటం వలన ఇతరుల దృష్టిలో మీ పైన మర్యాద పోవుట అన్నది ఏమీ ఉండదు. మాస్టర్ గారు మొదటి నుంచి చెప్తున్నారు, సంఘంలో మనం ఒకళ్ళుగా ఉండాలి, అందరినీ గౌరవించాలి. పక్క వారిని గౌరవిస్తే మనం మనం గౌరవించుకున్నట్టే, ఆ గౌరవాన్ని మనం అందరికీ పంచినట్టే. కాబట్టి అందరి గౌరవాన్ని మనం గనక అందరినీ మర్యాదతో ప్రవర్తిస్తూ ఉంటే వాళ్ళ దృష్టిలో మనం తక్కువ వాళ్ళము అని అనిపించదు. మన మర్యాద పోవడం అనేది ఏమీ ఉండదు. కాబట్టి మన మర్యాద అనేది పోదు. కాబట్టి మాస్టర్ గారు ఏమంటారంటే, అందరితోని చక్కగా సమాజంలో గౌరవ మర్యాదలతో మెలిగి ఉండండి. వాళ్ళని మనం ఎంతైతే రెస్పెక్ట్ ఇస్తామో, give respect and take respect. Master గారు ఈ విషయాన్ని చక్కగా మర్యాదగా వాళ్ళతో ప్రవర్తించు, వాళ్ళకు తగిన గౌరవాన్ని ఇయ్యి, వాళ్ళు ఆ గౌరవ మర్యాదలు నువ్వు కూడా తీసుకో. ఇప్పుడు మనం every action is having equal and opposite reaction అని మనం ఎప్పుడైతే గోడను బంతికేసి కొడతామో అదే స్పీడ్తో మన వైపు వస్తుంది. కాబట్టి మనం ఎంత చక్కని గౌరవ మర్యాదలు ఎదుటి వాళ్ళతో మన ప్రవర్తన వారికి గౌరవ మర్యాదలు ఎంత చక్కగా ఇస్తామో వాళ్ళు కూడా అదే విధంగా మనతో రెస్పాండ్ అవుతారు. కాబట్టి మనలో మనం తక్కువ అవడం అంటూ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్క మనిషిలోని మాస్టర్ గారిని చూడండి, ఆ మాస్టర్ గారు ఉన్నారనుకొని భావించే వారికి చక్కగా గౌరవ మర్యాదలు ఇవ్వండి. దానివల్ల సమాజంలో మీ గౌరవం, మీ మీద ఉన్నటువంటి రెస్పెక్ట్ అన్నీ పెరుగుతాయి, బాగుంటుంది అని చెప్పి మాస్టర్ గారు ఈ విషయంలో చక్కగా అందరితో కలిసి మెలిసి మనం యోగం చేసుకుంటే మనకి ఎటువంటి గౌరవ మర్యాదలకి భంగం కలగదు, మన యోగం కూడా చక్కగా సాఫీగా జరిగిపోతుంది అని మాస్టర్ గారు సెలవిస్తున్నారు. మాస్టర్ C.V.V. నమస్కారం. 63వది మనం చేసుకుందాం. ఈ పెరిషబుల్స్ నుండి ఏ స్మృతి చిహ్నం కోరుచున్నావు? నేను నీలో ఉన్నాను, అంతకన్నా ఏం కావాలి నీకు? ఒక మీడియం మాస్టర్ గారిని సమీపించి వారి జ్ఞాపకార్థం ఏదైనా ఒక స్మృతి చిహ్నం ఇవ్వమని కోరగా పై విధంగా మాస్టర్ గారు అన్నారు. మాస్టర్ నమస్కారం. మాస్టర్ గారు మనం మొన్న డిస్కస్ చేసినట్టుగా ఈ పాంచభౌతిక శరీరము మళ్ళీ సృష్టిలో కలిసిపోయేది. అంటే నిన్న మాస్టర్ గారు చెప్పినట్టుగా ఒక దేహాన్ని తీసుకెళ్ళి కాల్ చేసిన తర్వాత గుప్పెడు బూడిద అయిపోయిన తర్వాత మళ్ళీ ఆ బాడీని మనం ఎలా తిరిగి తీసుకురాలేము. అంటే ఈ భౌతిక దేహం అనేది నశించేది, అంటే పెరిషబుల్. ఈ నశించే దాని గురించి ఒక స్మృతి చిహ్నాన్ని ఏమి కోరుతున్నావు? మాస్టర్ గారు ఒక్కసారి తలుచుకుంటే ఆయనే వచ్చి మన శరీరంలో ఉంటాను అన్నారు కదా. నేను నీలో ఉన్నాను, అంతకంటే ఏం కావాలి అంటే ఆది బ్రహ్మము మనలో ఉన్నారు అని అంటే మరి ఇంకా బ్రహ్మానికి నాశనం లేదు కదా. బ్రహ్మం అనేది అమృతత్వంతో కూడినది. అమృతత్వం తర్వాతనే మన బ్రహ్మత్వాన్ని, బ్రహ్మత్వం తర్వాత ఆటోమేటిక్గా అమృతత్వాన్ని పొందుతాం. సో అటువంటప్పుడు బ్రహ్మనే మనలో ఉన్నప్పుడు ఇంకా అంతకంటే మనకేం కావాలి? మాస్టర్ గారు స్మృతి చిహ్నాలు ఇవన్నీ కూడా నశించిపోయేవి, ఈరోజు ఇస్తే రేపు పాడైపోతాయి, ఎల్లుండి ఇస్తే అవతలుండికి వెళ్ళిపోతాయి. అది కాదు, పర్మనెంట్గా నేను నీలో ఉన్నాను, నేనే నీలో ఉంటున్నాను. ఇంకా నా నుండి ఏం స్మృతి చిహ్నాన్ని కోరుతున్నావు? నీ మనసులో నేనున్నాను, నీ నడవడిలో నేనున్నాను, నీ బాధలో నేనున్నాను, నీ సంతోషంలో నేనున్నాను, అంతా నేనే వ్యాప్తి అయ్యి నీలో ఉన్నప్పుడు ఇంకా నా గురించి మళ్ళీ ఇంకొకటి గుర్తుపెట్టుకోవడానికి ఇంకో చిహ్నాన్ని నువ్వు ఏమడుగుతున్నావు? అవసరం లేదు కదా. సో ప్రతి క్షణం, ప్రతి మూమెంట్ మాస్టర్ గారే మనలో నివసించి పనిచేయించుతున్నప్పుడు మనము అదే విధంగా మనము భావించి మన యోగాన్ని, మనం జీవన సంసార నౌకని నడపాలి అని మాస్టర్ గారు మనకి మళ్ళీ ఇంకొకసారి మాస్టర్ గారు విన్నవిస్తున్నారు. మాస్టర్ నమస్కారం, మాస్టర్ C.V.V. నమస్కారం.